Hi, welcome to Aarush eduzone. మరి ఏపీ జిల్లా కోర్టు ఎగ్జామ్స్ అనేటువంటివి ముగిశాయి. సో మరి చాలామంది బాగా ప్రిపేర్ అయ్యి రాశారు. పేపర్స్ కూడా ఒక్కొక్కరికి ఒక విధంగా అయితే రావడం జరిగింది. సో మరి జిల్లా కోర్టు ఎగ్జామ్స్ అయిపోయాయి. మరి తర్వాత ఏంటి, కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది, ఇక దాంతోపాటుగా మనకి రెస్పాన్స్ షీట్స్ అనేటువంటివి ఎప్పుడు రిలీజ్ అవుతాయి, రిజల్ట్ ఎప్పుడు ఇస్తారు, అదేవిధంగా స్కిల్ టెస్ట్ అనేటువంటిది ఎవరికి ఉంటుంది, అది ఎప్పుడు ఉంటుంది, దాంతోపాటుగా మరి హైకోర్టు నోటిఫికేషన్ అనేటువంటిది పెండింగ్ ఉంది కదా, హైకోర్టు నోటిఫికేషన్ మరి ఎప్పుడు రాబోతుంది, దాంతోపాటుగా నార్మలైజేషన్ అనేటువంటి అంశం ఉంది, ఆ నార్మలైజేషన్ అంటే ఏంటి, ఇలా మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో నేను ఇవ్వబోతున్నాను కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరి వీడియోలోకి వెళ్లే ముందు మీరు Aarush Eduzone long term mentorship program మరి జిల్లా కోర్టు ఆస్పిరెంట్స్ని పరుగులు పెట్టించి మరి మనం చదివించడం జరిగింది. ప్రతిరోజు షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, టెస్ట్లు, లైవ్ క్లాసులు, రికార్డెడ్ క్లాసులు, మాక్ టెస్ట్లు, ఇట్లా A to Z మనం అందిస్తూ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ మనం చదివించడం జరిగింది. అదేవిధంగా మనం మరి నెక్స్ట్ బ్యాచ్ అనేటువంటిది స్టార్ట్ చేస్తున్నాం. ఇది జాబ్ క్యాలెండర్లో వచ్చేటువంటి అన్ని ఉద్యోగాలకు, రాబోయేటువంటి హైకోర్టు ఉద్యోగాలకు అన్నిటికీ కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ కోర్స్ లాంగ్ టర్మ్ ఇంటిగ్రేటెడ్లో భాగంగా మీరు వన్స్ జాయిన్ అయితే మీకు షెడ్యూల్, మెటీరియల్కి అనుగుణంగా క్లాసులు, అద్భుతమైన ఫ్యాకల్టీలతో లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసులు, ప్రతిరోజు ఎగ్జామ్, బిట్ బ్యాంకులు, కస్టమైజ్డ్ షెడ్యూల్, అదేవిధంగా వ్యక్తిగత పర్యవేక్షణ, ఒక ఆఫ్లైన్ కోచింగ్ ఎలా ఉంటుందో అలా ఆన్లైన్లో మనం ఈ డిజైన్ చేయడం జరిగింది. సో ఈ అద్భుతమైనటువంటి బ్యాచ్లో మీరు 50 మందిలో ఒకరుగా జాయిన్ అవ్వాలని అనుకుంటే, ముఖ్యంగా మహిళలు కానీ, పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకునేవారు కానీ, సొంతంగా ప్రిపేర్ కాలేనటువంటి వాళ్ళు కానీ, వీళ్ళు కనుక మీరు జాయిన్ అయితే అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్ అవుతుంది. మరి 50 మందిలో ఒకరుగా మీరు జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్తే కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అనేటువంటిది ఇక్కడ మనం డిస్కస్ చేయాల్సిన అంశం. కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అంటే ఇప్పుడు 70 ఉంటుంది, 60 ఉంటుంది, 65+ ఉంటుంది, 45+ ఉంటుంది, 54 ఉంటుంది, ఇట్లాగని ఎవరైనా చెబితే అది నమ్మొద్దు. కేవలం వ్యూస్ కోసం మనం పెట్టుకోవడం. ఎందుకనంటే ఈ కట్ ఆఫ్ అనేటువంటి దాన్ని ప్రస్తుతం ఎవ్వరూ కూడా చెప్పలేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకనంటే ఈ హైకోర్టు ఎగ్జామ్స్లో సంబంధించి మనకు అన్ని ఎగ్జామ్స్ ఒకే రోజు జరగలేదు, షిఫ్ట్లు వారీగా జరిగాయి. అందరికీ పేపర్ ఒకలాగే రాలేదు. ఈవెన్ ఒకే ఎగ్జామ్ రాస్తున్నప్పటికీ కూడా కొన్ని షిఫ్ట్లకి పేపర్ చాలా ఈజీగా వచ్చింది, కొంతమందికి టఫ్గా వచ్చింది. సో ఇలాంటి పరిస్థితుల్లో కట్ ఆఫ్ని అంచనా వేయడం అనేటువంటిది కుదరనటువంటి పని. మరి ఎప్పుడు కుదురుతుంది, కట్ ఆఫ్ని ఎప్పుడు అంచనా వేయగలం అని అంటే, ఎప్పుడైతే రెస్పాన్స్ షీట్లు అనేవి వస్తాయో అప్పుడు మాత్రమే మనం కట్ ఆఫ్ని అంచనా వేయగలం. రెస్పాన్స్ షీట్స్ అంటే ఏంటి అంటే, మీరు ఏదైతే ఎగ్జామ్ రాశారో మీ హాల్ టికెట్ నెంబర్ కొట్టగానే మీకు ఒక రెస్పాన్స్ షీట్ వస్తుంది. మీరు 80 ప్రశ్నలు అటెంప్ట్ చేశారు. ఈ 80 ప్రశ్నలు అటెంప్ట్ చేసినప్పుడు ఏ ప్రశ్నకి మీరు ఇచ్చినటువంటి అటెంప్ట్ కరెక్ట్ అవుతుంది, ఏది రాంగ్ అవుతుంది, అనేటువంటిది క్లియర్గా ఏది రాంగ్ అయ్యింది, మీరు క్లిక్ చేసినటువంటి ఆప్షన్ రాంగ్ అయితే మరి దానికి సరైనటువంటి ఆప్షన్ ఏంటి అనేటువంటి విధంగా మీకు ఒక రెస్పాన్స్ షీట్స్ వస్తాయి. ఈ రెస్పాన్స్ షీట్స్ ఎప్పుడు కూడా ఎగ్జామ్ అయినటువంటి 3-4 రోజుల్లో వస్తాయి. బహుశా వినాయక చవితికి ముందే లేదా వినాయక చవితి తర్వాత కానీ ఈ రెస్పాన్స్ షీట్స్ మీకు వచ్చేతే అవకాశం అయితే ఉంది. ఈ రెస్పాన్స్ షీట్లు వచ్చిన తర్వాత మాత్రమే మనం ఒక చిన్న అవగాహనకు రాగలం, అంతే తప్ప ఇప్పుడు ఏ కట్ ఆఫ్ ఎవరు చెప్పినా సరే ఏదో చెప్పడమే తప్ప మిమ్మల్ని సంతృప్తిపరచడానికి అదేమీ అథెంటికేటెడ్ కాదు, అసలు అయ్యే అవకాశమే లేదు. అందరికీ ఎగ్జామ్ ఒకే రోజు జరిగినప్పుడు మనం సర్వేలు చేసి ఏదో విధంగా మనం కట్ ఆఫ్ని రాబట్టడానికి పేపర్ యొక్క పరిస్థితిని బేస్ చేసుకుని మనం ఐడెంటిఫై చేయొచ్చు. కానీ ఇక్కడ అది కుదిరే అవకాశం లేదు రెస్పాన్స్ షీట్స్ వచ్చే వరకు. కాబట్టి రెస్పాన్స్ షీట్స్ వచ్చే వరకు కట్ ఆఫ్ అని ఎవరు చెప్పినా అది కరెక్ట్ కాదు. ఇక రెస్పాన్స్ షీట్స్ ఎప్పుడు వస్తాయి అంటే మీకు ఒక 3-4 డేస్లో 100% మనకు వచ్చేస్తాయి రెస్పాన్స్ షీట్లు. ఆ వచ్చిన తర్వాత మనకు ఒక అంచనా వస్తుంది. మరి సార్ ఎలా మాకేమో సేమ్ జూనియర్ అసిస్టెంట్ ఎగ్జామ్ రాసాము, నాకు చాలా ఈజీగా వచ్చింది పేపరు, మా ఫ్రెండ్ ఆఫ్టర్నూన్ సెషన్ రాశాడు, వాడికి చాలా కష్టంగా వచ్చింది, మరి నాకు ఈజీగా వచ్చింది పేపర్ కాబట్టి నాకే ఉద్యోగం వచ్చేస్తుంది అని అంటే అలా రాదు. ఎందుకనంటే ఇక్కడ ఒకే ఎగ్జామ్ అంటే ఒకే ఉద్యోగానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ 4-5 షిఫ్ట్లు లేదా 10 షిఫ్ట్లు ఉన్నప్పుడు కొంతమందికి చాలా ఈజీగా వచ్చి ఉండొచ్చు, కొంతమందికి కష్టంగానే ఉండొచ్చు. ఈజీగా వచ్చిందంటే ఇక్కడ రెండు రకాలు ఉంటాయి. నాకు ఈజీగా వచ్చిందంటే నువ్వు చదవడం వల్ల నీకు ఈజీగా వచ్చిందా, నువ్వు చదవకపోవడం వల్ల నీకు హార్డ్గా వచ్చిందా అని నువ్వు అనుకుంటే అది సరిపోదు. ఓవరాల్గా ఆ పేపర్ హార్డ్నెస్ని లేదా ఈజీనెస్ని ఒక సైంటిఫిక్ మెథడ్తో, ఒక స్టాటిస్టికల్ మెథడ్ తోటి అంచనా వేస్తారు తప్ప నాకు కష్టంగా వచ్చిందండి అని నేను చెప్తాను. ఎందుకు చెప్తానంటే నేను చదవలేదు కాబట్టి. కానీ మిగిలిన వాళ్ళకి అది ఈజీ అయి ఉండొచ్చు. నేను చాలా బాగా తిరగదీస్తాను నేను చెప్తాను, ఎందుకంటే నేను బాగా చదివాను కాబట్టి. బట్ పక్కోడు చదవలేదు కాబట్టి వాడికి హార్డ్గా ఉండొచ్చు. సో ఇలా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు కాకుండా నార్మలైజేషన్ అనేటువంటి పద్ధతి ద్వారా ఆ పేపర్ యొక్క హార్డ్నెస్ని తీసి ఫైనల్గా మీన్ మార్క్స్ పెడతారు. అంటే ఇప్పుడు మీకు ఈ రెస్పాన్స్ షీట్స్ వచ్చిన తర్వాత మీకు ఎన్ని మార్కులు వచ్చాయి అనేటువంటిది ఏం వస్తాయి కదా, ఆ మార్కులు మనం ఏం మార్కులు అంటామంటే రా మార్క్స్ అంటాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు 60 మార్కులు వచ్చాయి అనుకోండి, కానీ ఫైనల్ నార్మలైజేషన్ తర్వాత అది 62కి వెళ్ళొచ్చు, 63కి వెళ్ళొచ్చు, 64కి వెళ్ళొచ్చు, ఆ మార్క్స్ పెరగచ్చు. లేదా 60 మార్కులు వచ్చిన వాళ్ళు 54, 55, 55.5 లేదా 59.5 అట్లా కూడా వెళ్ళొచ్చు. అంటే ఆ నార్మలైజేషన్ అనేటువంటి స్టాటిస్టికల్ అప్రోచ్ ద్వారా మీ మార్కులు డిసైడ్ అవుతాయి. ఎలా అది నార్మలైజేషన్ అంటే ఏంటి ఎలా అని చూసుకుంటే, ఏదైతే అంటే ఇక్కడ వీళ్ళకి కొన్ని ఫార్ములాస్ ఉంటాయండి, స్టాటిస్టికల్ వాళ్ళకి బాగా అర్థమవుతుంది మీకు మీన్ కనుక్కోవడం అనేటువంటిది. ఎలా అంటే అన్ని బ్యాచ్ల్లో ఉన్నటువంటి 0.1% మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క యావరేజ్ టాప్, అంటే అన్ని షిఫ్ట్లో ఉన్నటువంటి వాళ్ళు యొక్క మొత్తం మెంబర్స్ని టాప్ 0.1% మెంబర్స్ ఎవరైతే ఉంటారో టాప్ మార్క్స్ వచ్చిన వాళ్ళు, వాళ్ళ యొక్క మార్క్స్ని, తర్వాత అన్ని లేదంటే తర్వాత మనకి యావరేజ్ మార్క్స్ని, మీడియం మార్క్స్ని, అదేవిధంగా ఒక్కొక్క షిఫ్ట్ యొక్క టాప్ మార్క్స్ని ఇలా 0.1% తోటి ఒక మ్యాథమెటికల్ స్టాటిస్టికల్ ఫార్ములా ద్వారా బై చేసినప్పుడు ఒక విధమైనటువంటి మనకి, నేను ఇది క్లియర్గా ఒక షార్ట్ వీడియోలో చెప్తాను ఆ ఫార్ములా ఏంటనేది. ఇలా చేసినప్పుడు మనకి ఫైనల్గా ఒక మీన్ మార్క్ అనేటువంటిది వస్తుంది అనమాట. ఆ మీన్ మార్క్ని బేస్ చేసుకుని మనకి అది హార్డా డిఫికల్టా అనేటువంటిది అది సెట్ అవుతుంది. దాన్ని బేస్ చేసుకుని మీకు యాడ్ అవ్వాలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్యాచ్ 2లో పేపర్లో మార్క్స్ అనేటువంటివి మీన్ అని సెలెక్ట్ చేస్తే యావరేజ్ మార్క్స్ ఆ బ్యాచ్ పైన మీరు ఉన్నారనుకోండి, ఇంకో బ్యాచ్ రాశారనుకోండి ఎగ్జాంపుల్, అక్కడికంటే ఇక్కడ తగ్గుతున్నాయి అనుకో, యాడ్ అవుతాయి లేదా పెరుగుతాయి, ఇట్లా ఉంటుందన్నమాట. అది నార్మలైజేషన్ అనేది అలా మనకి నార్మలైజేషన్ చేస్తారు, మీకు పెరగచ్చు తగ్గొచ్చు, అప్పుడు మీకు డిసైడ్ అవుతుంది. తర్వాత నార్మలైజేషన్ అయిన తర్వాత ఫైనల్గా మనకి రిజల్ట్ అన్నట్టు వస్తుంది. కాకపోతే ఇక్కడ ఎవరైతే డ్రైవర్ ఉన్నాడో, స్టెనోగ్రాఫర్ ఉన్నాడో, టైపిస్ట్ ఉన్నాడో, దాంతోపాటుగా కాపీయిస్ట్ ఉన్నాడో, వీళ్ళకి ఏంటంటే ఈ మార్కులతోటి జాబ్ రాదు, మీకు అందరికీ తెలుసు. ఈ మార్కులు కేవలం క్వాలిఫై అయితే చాలు. ఎవరు టైపిస్టు, కాపీయిస్టు, డ్రైవరు, స్టెనోగ్రాఫర్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏం కావాలి? కేవలం క్వాలిఫై మార్క్స్ రావాలి అంతే. అంటే ఓసీలకి 40%, బీసీలకి 35%, ఎస్సీ ఎస్టీలకి 30% మార్కులు మీకు వస్తే సరిపోతుంది. అంతే తప్ప మీకు ఇక్కడ 80కి 79 వచ్చినా సరే మీకు జాబ్ రాదు. ఎందుకనంటే మీకు స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఆ స్కిల్ టెస్ట్ అనేటువంటిది వీళ్ళు తర్వాత ఫర్దర్గా అనౌన్స్ చేస్తారు. ఆ స్కిల్ టెస్ట్లో మార్కులను బట్టి, ఆ స్కిల్ టెస్ట్లో మెరిట్ని బట్టి మీకు జాబ్ వస్తుంది. స్కిల్ టెస్ట్లో మెరిట్ అన్నారు కదా అని చెప్పేసి మరి ఎలా సార్ మన మెరిట్ కొలుస్తారంటే వాళ్ళకి దానికి కూడా సపరేట్ ఒక సిలబస్ అనేటువంటిది మీకు ఇస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ టైప్లో ఏ టైప్ చేస్తే ఎలా అవుతుంది స్టెనోగ్రాఫర్కి కానీ ఇట్లా, అదేవిధంగా డ్రైవర్కి సంబంధించిన కొన్ని స్కిల్స్కి సంబంధించి ఒక్కో దానికి నేను మార్క్స్ అని యాడ్ చేసి ఆ స్కిల్ని బట్టి మీకు జాబ్ వస్తుంది. కాబట్టి మీరు క్వాలిఫై అయితే చాలు, స్కిల్ టెస్ట్కి వెళ్ళిపోతారు ఈ నలుగురు కేటగిరీస్ వాళ్ళు. సో మరి ఈ విధంగా ఉంటుంది కాబట్టి మనకి మీరు అప్పుడే ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరి నెక్స్ట్ ఏం చేయాలి అంటే, మరి నెక్స్ట్ నోటిఫికేషన్ ఏంటంటే ప్రిపేర్ అవ్వాలి అంతే తప్ప ఈ రిజల్ట్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అంటే అప్రాక్సిమేట్గా మనకి మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయ్యేటప్పటికి, అంటే ప్రజెంట్ we are in మనం ఆగస్ట్ ఎండింగ్లో ఉన్నాం. బహుశా ఇది October second week or third week కానీ మీకు ఇదంతా పూర్తి కాదు, 2 నెలల్లో పూర్తి అవుతుంది ఈ ప్రాసెస్ అంతా. అంటే స్టెప్ బై స్టెప్ మనకి నార్మల్ ఏదైతే రెస్పాన్స్ షీట్లు, నార్మలైజేషను, తర్వాత మీకు అబ్జెక్షన్స్ తెలియజేయడానికి, తర్వాత మనకి స్కిల్ టెస్ట్లు కండక్ట్ చేసుకోవడం, తర్వాత రిజల్ట్ అనేటువంటిది ఇవ్వడం, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, వాళ్ళ జాబ్లో పోవడం అనేటువంటి దానికి మనకి అక్టోబర్ సెకండ్ వీక్ వరకు కూడా టైం ఉండేటువంటి ఛాన్స్ ఉంటుంది. అంటే మరి ఈలోపు ఏం చేయాలి? ఎదురు చూస్తూ మనకు వెయిట్ చేస్తూ టైం వేస్ట్ చేసుకోవాలా? కాదు. ఎందుకనంటే మీకు ఆల్రెడీ చెప్పాను, జిల్లా కోర్టు ఉద్యోగాలు అనేవి మీరు ఒక పెద్ద లక్ష్యం సాధించాలి. ఏది గ్రూప్ 1నో గ్రూప్ 2నో, లేదంటే మనకి ఎండోమెంట్ ఆఫీసరో, లేదంటే గ్రూప్ 4, లేదంటే ఇలాగ పెద్ద లక్ష్యాలు మీ ముందున్నాయి. ఆ లక్ష్యాలు చేరే క్రమంలో ఒక చిన్న రిలీఫ్ ఇది అంతే. ఈ ఉద్యోగం వస్తే అంత తర్వాత మనకి ఒక సినిమాలో రవితేజ చెప్తాడు, ఏమని చెప్తాడంటే, సినిమా హిట్ అయినంత మాత్రాన సినిమా తీయడం మానేను, ఫ్లాప్ అయినంత మాత్రాన తీయడం మానేను. ఎందుకనంటే నాకు సినిమా తీయడం అనేటువంటిది మాత్రమే నాకు అంబిషన్ అని చెప్తాడు అతను. అలాగే మీరు ఈ జాబ్ వచ్చినంత మాత్రాన ప్రిపరేషన్ ఆపేస్తారా? రాలేనంత మాత్రాన ఆపేస్తారా ఈ చిన్న జాబులకి? కాబట్టి ఆపకూడదు. అందుకని మీరు నెక్స్ట్ ఏంటని చూసుకోవాలి. నెక్స్ట్ హైకోర్టు నోటిఫికేషన్ ఉంది. ఎండోమెంట్ ఏడే వచ్చాయని టెన్షన్ పడద్దు, పెద్ద నోటిఫికేషన్ ఉంటుంది. మరి గ్రూప్ 1 150 పోస్టులకి ఆల్రెడీ క్లియరెన్స్ ఉంది, దానికి వస్తుంది. తర్వాత యూనిఫామ్ జాబులు రావాలి ఖచ్చితంగా, జాబ్ క్యాలెండర్ వస్తుంది. అదేవిధంగా మీరు చిన్న ఏజ్ వాళ్ళు అనుకోండి, సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ LICలో పడ్డాయి, నెక్స్ట్ మనకి ఇంటెలిజెన్స్ బ్యూరోలో జాబులు పడ్డాయి. ఇవన్నిటికీ ప్రిపేర్ అవుతూ పోవాలి అంతే. ఏదో ఒక చిన్న ఉద్యోగం వచ్చేసింది, ఒకవేళ వస్తుంది మీకు 80కి 80 వచ్చేసిన కాన్ఫిడెన్స్ ఉన్నా సరే ఈ జాబ్లో మీకు కెరియర్ పెద్ద గ్రోత్ ఉండదు. ఒక గవర్నమెంట్ జాబ్ వస్తుంది, హ్యాపీగా సెటిల్ అవుతావు, ఎవడో పీకేయడు మిమ్మల్ని, బాస్ ప్రెజర్ ఉండదు, వాడి మీద వీడి మీద చాడీలు చెప్పుకుని బతకాల్సిన అవసరం ఉండదు. ప్రైవేట్ జాబులో చేస్తుంటారు కదా, అట్లా అలా చేయాల్సిన అవసరం ఉండదు. అంతవరకు సేఫ్ మీరు. వాడు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు అంటే కొద్దిగా 2 లక్షలు కట్నం ఎక్కువ వస్తుంది, అంతవరకు సేఫ్ మీరు, అంతే. అంతే తప్ప మీ లైఫ్ ఏదో మారిపోద్ది, మీరు బిల్డింగ్లు కట్టేస్తారు, కార్లు కొనేస్తారు, అంత సీన్ లేదు. మరి అలాంటివి చేయాలన్నప్పుడు ఏమవ్వాలంటే పెద్దవాటికి వెళ్ళాలి. కాబట్టి ఎక్కడ ఆపేయకండి. మీకు వస్తుందని కాన్ఫిడెన్స్ ఉన్నా ఆపొద్దు, రాదు సరే పోనే, ఇది పోతే ఏంటి మీకు ఇంకా పెద్దది రాసి పెట్టుంది, అయినా సరే ఆపొద్దు. కాబట్టి మీరు ఏం చేయాలి అంటే నెక్స్ట్ హైకోర్టు నోటిఫికేషన్ ఉంది, ఆ తర్వాత గ్రూప్స్ ఉన్నాయి, అన్నిటికీ కూడా మీరు ప్రిపేర్ అయిపోవాలి. అలాగని బిజినెస్ కోసమా లేదంటే కోచింగ్ కోసం ఇలా చెప్తున్నాను కాదు. మీరు ఒక కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చినప్పుడు ఎవడి మాట అనొద్దు, మా మాట కూడా కాదు. ఒక 1.5 year 2 years పెట్టుకోవాలి. ఏ జాబులకు మనం ప్రిపేర్ అవ్వాలని తెలుసుకోవాలి, మీ అభిరుచిని తెలుసుకోవాలి. 2 years సిన్సియర్గా ప్రాణం పెట్టి చదివేసేయాలి, జాబ్ కొట్టేయాలి. ఒకవేళ జాబ్ రాకపోతే నేను దేనికి సెట్ అవుతాను అనేటువంటి ప్లాన్ బి కూడా రాసి పెట్టుకోవాలి. రేపొద్దున మీరు ఇంత ప్రిపేర్ అయ్యే జాబ్ రాలేదని ఎవడన్నా అడుగుతాడు అనుకోండి, అప్పుడు వాడికి సమాధానం చెప్పేలా ఉండాలి. అంటే ఈ నాలెడ్జ్ని ఉపయోగించి నువ్వు ఇంకో దానిలో సెట్ అవ్వాలన్నమాట. అలా ముందు ప్లాన్ చేసుకుని వెళ్ళాలి, అలా ప్లాన్ చేసుకొని చదవండి. దీంతో మీరు సక్సెస్ అయినా ఫెయిల్ అయినా మరి అది రాపోద్దు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే రిజల్ట్ ఎప్పుడు వస్తుందంటే మరి 3 నెలలు అక్టోబర్ వరకు టైం ఉంటుంది. October second week or third week లేదా అక్టోబర్ లాస్ట్ వీక్ వరకు ఈ కూడా మొత్తం వదిలిపోతుంది. ఈలోపే హైకోర్టు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. కాబట్టి ప్రిపరేషన్ ఆపొద్దు, ఒక రోజు 2 రోజులు రెస్ట్ తీసుకోండి రాసిన వాళ్ళు. మరి పేపర్స్ ఎలా వచ్చాయంటే పేపర్స్ మరీ అంత డిఫికల్ట్గా ఏం రాలేదు. చాలామంది డిఫికల్ట్ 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 అన్నారు, కానీ అఫ్కోర్స్ డిఫికల్ట్ నీకు డిఫికల్ట్ అయితే అందరికీ డిఫికల్టే. కాబట్టి వాళ్ళు అంటే ఇప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేసినట్టు ఇచ్చేస్తే ఎగ్జామ్ అంతా కూడా ఇక అది ఎగ్జామ్ ఎందుకు అవుతుంది? మనం ప్రీవియస్ స్ట్రాటజీ అంతా చూసుకున్నాం, మనమే కాదు అందరూ అన్ని ఇన్స్టిట్యూట్స్ అవే చేశారు, అలాగే చేసాం. 2023లో అది సక్సెస్ అయింది. ఈసారి కూడా జీకే పరంగా కరెంట్ అఫైర్స్లో దెబ్బ కొట్టేశాడు. అక్కడ తప్పితే మిగిలిన అన్నీ కూడా ఇంగ్లీష్ ఎంత ఈజీ. నేను స్టార్టింగ్ నుంచి చెప్పాను, ఏం చెప్పాను, మీరు ఇంగ్లీష్ మీద ఫోకస్ పెడితేనే విజయం వస్తుంది. కానీ జీకే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, బిట్లు ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇది చూసుకొని టైం వేస్ట్ చేసుకోవద్దు, ఇది చదవండి. ఈ జీకేలో కూడా ఓ విపరీతంగా చదవద్దు అని కొన్ని చెప్పాను, అవన్నీ మళ్ళీ అయిపోయిన దాని గురించి మళ్ళీ వేస్ట్ మనకు అదంతా కూడా. కాబట్టి జీకే అనేటువంటిది మోడరేట్ లేదా అబోవ్ మోడరేట్, కొద్దిగా difficult, little bit difficult, not too much difficult మరి. ఓకే, అలా జీకే ఉంది. మరి ఇంగ్లీష్ చాలా ఈజీగా ఉంది, రీజనింగ్ చాలా ఈజీగా ఉంది. ఇంగ్లీష్ ఈజీగా ఉందా అని తెలుగు మీడియంలో అని తిట్టొచ్చు.
మినిమం నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఇంగ్లీష్ ఈజీగానే ఉంది. కాబట్టి మనకి మంచి రిజల్ట్ వస్తుంది. మీకు కష్టమైతే అందరికీ కష్టమేనండి. మీకు కష్టం, మీకు మార్కులు తక్కువ వస్తే పక్క వాళ్ళు కూడా అంతే వస్తాయి. పేపర్ ఈజీ వస్తే కట్ ఆఫ్ 70 దాటేస్తుంది, పేపర్ కష్టం వస్తే 40 వచ్చినా జాబ్ వస్తుంది. కాబట్టి మనం ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. దీనికి వదిలేసేయండి, ఇది అయిపోయింది ప్రిపరేషన్. నెక్స్ట్ స్టెప్ ఏంటి మీది అది ఆలోచించి వెళ్ళిపోవాలన్నమాట. సో మరి రిజల్ట్ అనేటువంటిది 3 నెలల తర్వాత వస్తుంది. హైకోర్టు నోటిఫికేషన్ ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ వస్తుంది. మరి స్కిల్ టెస్ట్ వీళ్ళకి ఉంటుంది కాబట్టి మీరు ఎవరైతే డ్రైవర్, స్టెనో, కాపీస్ట్, టైపిస్ట్ ఉన్నారో మీకు క్వాలిఫై మార్క్స్ వస్తాయా లేదా అనేది ఈజీగా తెలుసు. జాబ్ వస్తుందా రాదా అనేది ఎవడో చెప్పలేడు, కానీ క్వాలిఫై మార్క్స్ వస్తాయా లేదా అనేది మీకు ఈజీగా తెలిసిపోతుంది కదా. మరి ఈజీగా తెలిసినప్పుడు మీరు ఏం చేస్తారంటే సమయాన్ని వేస్ట్ చేసుకోకుండా ఇమీడియట్గా టైప్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోండి. అప్పో నాకు టైప్ వస్తుంది సార్, నేను ఎప్పుడు జాయిన్ అయిపో, మీరు అప్పుడు జాయిన్ అయ్యారు, అప్పుడు వేరు, ఇప్పుడు వేరు. కాబట్టి మీరు వస్తే ప్రాక్టీస్ చేయండి, రాకపోతే ఇమీడియట్గా టైప్ నేర్చుకోండి. ఓకేనా? డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో కొద్దిగా స్కిల్ నేర్చుకోండి. ఇంకా ఏమన్నా పాత ప్రశ్న పత్రాలు ఎలా ఇచ్చాడు, అలా ఎలా మనల్ని డ్రైవింగ్ చెక్ చేస్తారు, ఇవన్నీ కూడా నేర్చుకోండి. నేర్చుకుని ఫైనల్గా ఈ స్కిల్, ఇది అదృష్టం అన్నమాట మీకు. ఏంటంటే క్వాలిఫై అయితే ఆల్మోస్ట్ జాబ్ దగ్గరికి వెళ్ళినట్టే. స్కిల్ అనేటువంటి దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. మిగిలిన వాళ్ళు ప్రిపరేషన్ కొనసాగించండి, చదవండి. ఓకే, రెగ్యులర్గా మన క్లాసెస్లో మనకి ఎలా అయితే హైకోర్టులో డైలీ మనం క్లాసెస్ చేసామో అలాగే మనకి సిడిపిఓ అండ్ ఈఓకి సంబంధించి జనరల్ స్టడీస్, కరెంట్ అఫైర్స్ సంబంధించి ప్రతిరోజు 6 గంటలకి ముందు ఒక క్లాస్ అనేటువంటిది లైవ్ క్లాస్ ఉంటుంది, డైలీ ఉంటుంది. ఆ క్లాస్కి అయితే రండి. ఓకే, తర్వాత మీ అవసరాలను బేస్ చేసుకొని, రెస్పాన్స్ బేస్ చేసుకొని మనం రోజు ఇంతకుముందు 2 క్లాసులు చేసేవాళ్ళం, అలా కూడా క్లాసెస్ చేద్దాం. All the best. Success అయినా ఫెయిల్ అయినా ఇది మాత్రం మీ డెస్టినేషన్ కాదు, ఇది చాలా చిన్నది అంతే. ఓకేనా? So thank you.